ఈరోజైతే వచ్చేసి కొరమేను చేపల పులుసు అయితే పెట్టుకుంటున్నాము. ఇది శుభ్రంగా ముక్కల్ని కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, పసుపు అన్నీ పట్టించి అయితే పెట్టాము. మిగతాది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని పులుసు వేసేటప్పుడు వీడియోలో చూపిస్తాను. ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డని ఇట్లా మిక్సీ పట్టుకున్నాము. ఇదేమో ఒక 2 ఉల్లిపాయలని అయితే ఇలా మిక్సీ లైట్గా పచ్చి పచ్చిగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇవేమో పచ్చిమిర్చి వచ్చేసి ఇట్లా మధ్యలోకి చీల్చుకొని ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా పెట్టుకున్నాము. ఇంకోటి మెంతులు, ఇవి పచ్చి మెంతుల్ని లైట్గా రోస్ట్ చేసేసి పౌడర్ చేసుకొని ఒక అర స్పూన్ అయితే వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఈ మెంతులను వచ్చేసి మనం కళాయిలో వేసి లైట్గా వేయించుకోవాలి. చేపల చెట్టు అయితే పెట్టుకున్నామండి. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాము. అందాజుగా అయితే ఒక 4 స్పూన్లు అయితే దాంతో పావుతోటి ఒక 4 పావులు వేసుకుంటున్నాం. పులుసు కాబట్టి సరిపోతుంది. 2 కేజీలకైతే 4 పావులు ఆయిల్ అయితే తీసుకున్నామండి మేము. మీరు కావాలంటే మీకు ఇంకొంచెం రుచి అంటే పులుసు కాబట్టి సరిపోతుంది, లేదు అంటే ఇంకొక స్పూన్ వరకు, ఇంకొక పావు వరకు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం లైట్గా కాగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మనం మిక్సీ పట్టింది చూపించాను కదా, అదైతే పేస్ట్ వేసేసుకుంటున్నాం. ఇందులో జస్ట్ ఫ్లేవర్ కోసం చెక్క లవంగాలు అయితే వేసుకుంటున్నాము. అవి ఒక 4, ఈ ఒక 2 ముక్కలు అయితే సరిపోతుంది. తర్వాత వెంటనే పచ్చిమిరపకాయలు చీల్చుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర కలుపుకున్న అదే మిక్సీ పట్టుకున్నవైతే వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ విడిగా మిక్సీ పట్టాం కదా, అది కూడా వేసుకోవాలి. లేదు అంటే మీరు సన్నగా తరుక్కొని కూడా ఉల్లిగడ్డ వేసుకోవచ్చు. మేమైతే పేస్ట్లా చేసాము, అంటే పచ్చి పచ్చిగా చేసుకొని వేసుకోవాలి, అంటే తొందరగా వేగుద్ది అన్నమాట. ముక్కలకి పసుపు పట్టించాం కాబట్టి ఇందులో వేసుకుంటే కొంచెం వేసుకోవచ్చు, లేదు అంటే ఆ ముక్కలకు పట్టించిన పసుపు అయితే సరిపోతుంది. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మా అత్తగారు అయితే చేస్తున్నారండి పులుసు, బాగా పెడతారు కొరమేను పులుసు. చిటికెడైతే పసుపు వేసుకుంటున్నాము, ఒక అర స్పూన్, చిన్న స్పూను మందము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వేగాలండి, పచ్చిగా ఉండకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం చక్కగా వేయించుకోవాలి దీన్ని.
అసలు చేపల కూర పులుసు మనం ఎంతో అనుకుంటాం కానీ త్వరగా అయ్యేదైతే పులుసేనండి. అన్నీ కలిపి పెట్టేసుకోవడమే లేట్ అవుతుంది. స్టవ్ మీద పెట్టాము అంటే చకచక అయిపోతుంది. మెంతుల్ని మిక్సీ పట్టేస్తున్నాను. మనము చేప ముక్కల్ని అయితే ఇలా పేర్చుకోవాలి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వేగిందండి. ఇప్పుడు వచ్చేసి ముక్కల్ని ఒక్కొక్క దాన్ని మనం పేర్చుకోవాలి. ఎప్పుడైనా ముక్కల్ని ఎట్లా పడితే అట్లా పడేయొద్దు. ఇంకోటి, మనం ముక్కలు పెట్టిన దగ్గర నుంచి గరిటెతోటి కానీ స్పూన్ తోటి కానీ అస్సలు కూడా గెలకకూడదు అనమాట. గెలికామంటే చిదర చిదర అయిపోయిద్ది కూర అయితే.
చేతితోటి ఉంచితే తీస్తే చిన్న ముక్కలు.
అలా అన్నీ కూడా పేర్చుకోవాలండి చేప ముక్కల్ని. ఒకసారి మనం కుదించుకోవాలి. ముక్కలు పెట్టిన తర్వాత మాత్రమే అలా కుదించుకోవాలి. పులుసు పోసిన తర్వాత కూడా కొంచెం మనము గుడ్డతోటి పట్టుకొని మసిగుడ్డతోటి అలా అనుకోవాలి. ఇప్పుడు వేడిగా లేదు అంటే వేడి పచ్చి ముక్కలు కాబట్టి అంత వేడి లేదు. మా అత్తగారు చేతితోటి తిప్పుతున్నారు. మీరైతే ఈ టైంలో స్పూన్ ఉపయోగించవచ్చు కానీ కలిగి పెట్టకూడదు. జస్ట్ అట్లా ముక్కలు తిప్పుకోవడమే. రెండు వైపులా తిప్పుకున్నాక మూత పెట్టుకోవాలి. 2 నిమిషాలు కాగానే వెంటనే అండి వెమ్మటే పులుసు పోసేసుకోవాలి. మనం ముందే చింతపండు నానబెట్టుకొని ఇలా పులుసులాగా చేసుకోవాలి. బాగా చిక్కగా పెట్టుకోవాలి. పలుచగా అయితే అవసరం లేదు. గుజ్జుగా విసుక్కొని పోసుకోవాలి. సరిపోతుంది ఈ పులుసు. మనం చూసి కావాలి అంటే ఇంకొక 2 నిమిషాలు ఆగి మిగతా పులుసునైతే మనం యాడ్ చేసుకుందాము. అలానే కలబెట్టుకోవాలండి. మసిగుడ్డతోటి కలయి పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా. గంటనైతే ఇక యూజ్ చేయకూడదు పులుసు పోసిన తర్వాత. ఇక నుంచి మనం అస్సలు గరిటె యూజ్ చేయకూడదు. ఇప్పుడైతే మేము ఒక పెద్ద స్పూన్ అయితే కల్లుప్పు వేసుకుంటున్నామండి. ఎవరి టేస్ట్కి సరిపోని వాళ్ళు వేసుకొని కల్లుప్పే వేసుకోవాలి పులుసులల్లో. అందుకే మేము కల్లుప్పు, లేకపోతే కనుక మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు. కారము, ఉప్పు, పసుపు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకే పట్టించామండి. అది మాత్రం చూసి వేసుకుంటాం కాబట్టి మనకు సరిపోతుంది. మాకైతే కారము పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాము. పచ్చిమిరపకాయలు లేని వాళ్ళైతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కారం అయితే 2 స్పూన్లు కలిపాము. మొత్తం పచ్చిమిరపకాయల పేస్టే అన్నమాట.
మంచిగా ఉడకనివ్వాలి. మరీ హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుని చేసుకోవాలి ఎప్పుడైనా. ఎందుకంటే అడుగు అంటుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మనం ఇలా ఇలా మసిగుడ్డతోటి కలియ పెట్టుకోవాలి. గరిటె అయితే యూజ్ చేయొద్దు. ఇప్పుడు కొంచెం మరుగుతుంది కదా, ఈ టైంలో మనము కొంచెం అయితే కరివేపాకు రెబ్బల్ని కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా మిగతా సగం కొత్తిమీర ఏమో లాస్ట్ దింపే ముందర వేసుకుందాము. ఇప్పుడు మనకి చాలా వరకు అయిందండి పులుసు. ఇంకా 2 నిమిషాలు దింపుకునే ముందర కొంచెం అంత మెంతి పొడి ఒక అర స్పూన్ మందం అయితే సరిపోతుంది. చూడండి, అర స్పూన్ మందం మెంతి పొడి వేసుకోవాలి. మన మిక్సీ పట్టాం కదా వేయించుకొని, అది పులుసులలోకి అయితే మెంతి పొడి చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, అంతే కొంచెం అంత దింపే ముందర కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకుందాము. మనం పుదీనా కూడా కావాలి అనుకున్న వాళ్ళు తాలింపులో వేసుకోవచ్చు. మా దగ్గర అయితే ప్రస్తుతం లేక వేసుకోలేదు మేము. కొంచెం లాస్ట్కి అన్నమాట ఇంకా బంద్ చేస్తున్నానండి. కొత్తిమీర మన దగ్గర మిగిలిన కట్ చేసిన కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంట్లోనే మనము పట్టుకున్న మసాలా అన్నమాట. చెక్క, లవంగాలు, ధనియాలు వచ్చేసి మంచిగా మిక్సీ పట్టేసుకున్నాం వేయించుకొని. ఇదైతే కొంచెం వేసుకున్నాను, జస్ట్ పులుసులకి ఫ్లేవర్ కోసం అన్నమాట. అంతేనండి, అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.